Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం 122వ కీర్తన మొదటి వచనం. యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. దావీదు భక్తుడికి దేవుడన్నా, దేవుని సన్నిధన్నా, దేవుని మందిరమన్నా చాలా ఇష్టం. అందుకే దేవుడి సన్నిధిలోనికి వెళ్ళడానికి తనకి ఎంత సంతోషం కలుగుతుందో, ఎవరైనా దేవుని మందిరానికి వెళదాం అన్నప్పుడు తన హృదయంలో ఎంత ఆనందం కలుగుతుందో ఈ మాట ద్వారా వ్యక్తపరుస్తూ ఉన్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, ఆత్మ సంబంధులు ఎప్పుడూ కూడా దేవుని సన్నిధిలో ఉండడానికి, దేవుని మందిరానికి వెళ్ళడానికే ఇష్టపడుతూ ఉంటారు. అందుకే దావీదు భక్తుడు అంటాడు, భక్తిహీనుల గుడారం దగ్గర నేను నివసించుట కంటే యెహోవా మందిరపు ద్వారం నొద్ద నుండుట నాకిష్టము అని అంటాడు. గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు దేవుణ్ణి ఎంతగా ప్రేమించి ఆరాధించాడో, దేవుని సన్నిధిలో ఎంతగా గడపడానికి ఇష్టపడ్డాడో, అదే రీతిగా మహారాజు అయిన తర్వాత కూడా తన యొక్క రాజా భవనంలో నివసించటం కంటే దేవుని మందిరంలో అత్యధికంగా గడపడానికి చాలా ఇష్టపడ్డాడు. చాలా మంది జీవితాల్లో ఒకప్పుడు ఉన్నంత ఆసక్తి, ఒకప్పుడు ఉన్నంత ప్రేమ దేవుడి మందిరికి రావడంలో కనపడదు. ఒక ఆశీర్వాదం వచ్చిన తర్వాత బిజీ అయిపోతూ ఉంటారు. దేవుని మందిరానికి రావడానికి ఆసక్తి అంతగా కనబరచరు. అయితే దేవుని మందిరానికి వెళదామని జనులు చెప్పినప్పుడు నాకెంతో సంతోషం కలుగుతుందని దావీదు భక్తుడు చెప్తున్నాడు. ఎందుకంటే దేవుని మందిరంలో గొప్ప సంతోషం ఉంది, దేవుని మందిరంలో ఘనత ఉంది, ప్రభావం ఉంది, ఆశీర్వాదం ఉంది. దేవుని మందిరానికి ఎందుకు వెళ్తామంటే దేవునితో సహవాసం చేయడానికి వెళ్తాం. చాలా మంది అంటారు, దేవుని మందిరానికి వెళితేనే దేవునితో సహవాసం చేసినట్లా, ఈ ఆదివార దినాన దేవుడి సన్నిధిలో గడిపితేనే దేవునితో గడిపినట్లా అని అంటూ ఉంటారు. పాత నిబంధనలో చూడండి, 10 ఆజ్ఞలు ఇచ్చాడు. అందులో ఒక ఆజ్ఞ ఏంటో తెలుసా? విశ్రాంతి దినాన ఖచ్చితంగా నా సన్నిధిలో గడపాలి అని. ఒకవేళ దేవుడే గనక ఆయన సన్నిధికి, ఆయన మందిరానికి అంత ప్రాముఖ్యతనివ్వకపోతే ఆ రోజు ఖచ్చితంగా నా సన్నిధిలో గడపాలనే గొప్ప ఆజ్ఞను ఇవ్వకపోయి ఉండవచ్చు. కానీ దేవుడు ఖచ్చితంగా తనతో ఒక దినాన్ని గడపాలని ఆశపడుతున్నాడు. ఈరోజు క్రొత్త నిబంధన భక్తులంగా మన కోసము పరలోకాన్ని విడిచి ఈ లోకానికి వచ్చి మనందరి పాప శాపముల నిమిత్తము ఆయన తన రక్తమును కార్చి, తన ప్రాణమును పెట్టి మరణించి సమాధి చేయబడి తిరిగి పునరుద్ధానుడుగా లేచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమైన ఆదివార దినాన్ని మన దేవుడి సన్నిధిలో ఖచ్చితంగా గడపాలి. ఇది దేవుని పిల్లలుగా మన బాధ్యత, మన కర్తవ్యం. దేవుణ్ణి ప్రేమించినప్పుడు, దేవుడు మన ఎడల చేసిన గొప్ప కార్యాలను తలంచుకున్నప్పుడు ఖచ్చితంగా మనం కృతజ్ఞత కలిగి ఉంటాం. దేవుడి సన్నిధికి ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తూ ఉంటాం. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తాను అని.
ఈరోజు ఎవరైతే దేవుడి సన్నిధికి రావడానికి ఆశపడతారో, ఇష్టపడతారో, ప్రతి ఆటంకాన్ని అధిగమిస్తారో వారి జీవితాల్లో దేవుడు ఘనతనిస్తాడు. 1924 సంవత్సరంలో స్కాట్లాండ్ దేశానికి చెందిన ఎరిక్ లీడిల్ అనే ఒక గొప్ప అథ్లెటిక్ తనకి ఎంతో ఇష్టమైన ఆ పరుగు పందెంలో పాల్గొనడానికి, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఆ పోటీలో పార్టిసిపేట్ చేయడానికి తనకు అవకాశం వచ్చింది. కానీ అది ఆదివారం వచ్చింది. అయితే దేవుణ్ణి ప్రేమించేవాడు, దేవుణ్ణి గనపరచడానికి ఇష్టపడే ఎరిక్ లీడిల్ ఆ ఆదివార దినాన ఆ పరుగు పందెంలో పాల్గొనడానికి ఇష్టపడలేదు. అయితే తర్వాత కొద్ది కాలంలో జరగబోయే 400 మీటర్ల పరుగు పందెంలో పరిగెత్తడానికి ప్రాక్టీస్ చేశాడు. అయితే తను ఎంతగా ప్రాక్టీస్ చేసినా, ఎంతగా పరిగెత్తినా కూడా లక్ష్యాన్ని చేరుకునే ఆ వేగాన్ని తను సాధించలేకపోతున్నప్పుడు అందరూ కూడా అతన్ని నిరుత్సాహపరిచారు. అనవసరంగా వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోలేదు నీవు అని చెప్పి అందరూ కూడా తన్ని హేళన చేసినా, తిరస్కరించినా, నిరాశపరిచినా తను ఏ మాత్రం వెనకంజ వేయక ప్రాక్టీస్ చేశాడు. అలాగే 400 మీటర్ల పరుగు పందెంలో ఉన్నతంగా పరిగెత్తి ప్రపంచ రికార్డును అతడు తిరగరాసి అతి తక్కువ టైంలో తన లక్ష్యాన్ని ఛేదించుకునే ఒక గొప్ప అథ్లెటిక్గా, గొప్ప విన్నర్గా నిలిచాడు. ఎందుకంటే అతడు దేవుణ్ణి గనపరిచాడు. దేవుని సన్నిధిలో ఆదివార దినాన్ని పోగొట్టుకోవడానికి ఇష్టపడలేదు. అందుకే దేవుణ్ణి గనపరిచాడు గనకే అతన్ని కూడా దేవుడు గనపరిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు దేవుడి మందిరంలోకి రావడానికి ఎన్నో రకాలైన ఆటంకాలు అపవాది కలగజేస్తున్నప్పటికీ కూడా మనం ఆత్మ సంబంధంలో గనక దేవుని సన్నిధికి వచ్చినప్పుడే ఆ దేవుని సన్నిధిలో ఉన్న గొప్ప సంతోషాన్ని, ఆనందాన్ని, ఆయన పరిశుద్ధాత్మ అనుభవాన్ని మనం పొందుకుంటాం. ఆయన గనపరుస్తున్నప్పుడు దేవుడు మనల్ని కూడా గనపరుస్తాడు. కనుక ఈరోజు త్వరితంగా మనం దేవుడి సన్నిధికి వద్దాం, అందరం కలిసి ఆరాధన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈరోజు నా తండ్రి నీ పునరుత్థాన దినమున ప్రభా మీ సన్నిధిలో తండ్రి మేమందరము కూడా నాయన చేరడానికి నీ కృపను మాకు అనుగ్రహించండి. నిన్ను గనపరిచే గొప్ప భాగ్యాన్ని మేము పొందుకొని గనపరచబడే ఉన్నతమైన స్థితిని కూడా మేము పొందుకోవడానికి మీ సహాయం మాకు అనుగ్రహించండి. ఎంతమంది బిడ్డలు ఆదివార దినాన నీ సన్నిధిలో గడపాలని ఎన్నో త్యాగాలు, ఎన్నో రకాలైన నిందలు, ఎన్నో రకాలైన అవమానాలు, ఎన్నో రకాలైన తిరస్కారాలు, ఎన్నో రకాలైన వ్యతిరేకతలు కలిగి ఉంటున్నారో వారందరి జీవితాల్లో ప్రభా నా తండ్రి మనుషులు ఇవ్వలేని ఘనతను, గొప్పతనాన్ని ప్రభా నా తండ్రి ఆశీర్వాదాన్ని నీవు ఇవ్వగలిగిన దేవుడు గనక వారు ఎంత ఆతృత కలిగి నీ సన్నిధిలో పరిగెడుతున్నారో, ఏమి పోగొట్టుకోవడానికైనా ఇష్టపడి నీ సన్నిధికి వస్తున్నారో దానికి రెండంతలుగా వారికి ఆశీర్వాదాన్ని దయచేసి దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.